పూర్వ విద్యార్థుల బహుకరణ విడవలూరు మండలం విడవలూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో పదో తరగతి చదువు పూర్తయిన విద్యార్థులు తాము చదువుకున్న పాఠశాల కార్పొరేట్ పాఠశాలకు దీటుగా విద్యనందించాలని భావించి వసతులు లేవని గుర్తించి ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా సరస్వతి దేవిని పూలదండతో సత్కరించారు. అనంతరం తమ బాల్య దినాలను గుర్తు చేసుకుంటూ తాము చదువుకున్న పాఠశాల విద్యార్థులకు మంచినీటి వసతి, సైకిల్ స్టాండు, బెంచీలు, కుర్చీలు, ఫ్యాన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దేవెళ్ళ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ మా తోటి పూర్వ విద్యార్థులలో ఆదిశంకర విద్యా సంస్థల అధినేత వంకి పెంచలయ్య, సోమవారపు జనార్దన్ రెడ్డి, రవిరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి లాంటి వారు తమ వృత్తి పరంగా ఉన్నత స్థితిలో స్థిరపడ్డారని తెలియజేశారు. ఐదో తరగతి చదువుతున్న మోహనస్త్రీ అనే విద్యార్థినికి జూనియర్ కాలేజీ వరకు చదువులకు అయ్యే ఖర్చు తానే భరిస్తానని జనార్దన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, మండల విద్యార్థి, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
జనార్దన్ రెడ్డి గారు ఇంకా ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మా పాఠశాల స్టాఫ్ తరఫున, తల్లిదండ్రుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున, అందరి తరఫున వారిని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఆ పాపని అడాప్ట్ చేసుకున్నాడు. చదువు ఇంటర్మీడియట్ దాకా చదివిస్తారు సార్. ఇంటర్మీడియట్ వరకు మోహన శ్రీ అనే అమ్మాయిని ఇంటర్మీడియట్ వరకు చదివిస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళ పేరెంట్స్ అనుమతి కూడా తీసుకుంటారు రేపు. డీటెయిల్స్ అన్ని సార్ వచ్చేటువంటి సీనాన్ని కూడా సన్మానించాల్సిందిగా మీరందరూ కూడా సార్ మీ మీ బ్యాచ్ సార్ మన బ్యా మన స్కూల్ బ్యా టీచర్లు కూడా వస్తారు సార్. ఇద్దరు ఇద్దరు ముగ్గురు అంటే మహిళలు రమ్మ. ఏదైనా శాలువా ఒప్పుకున్నానంటే వద్దు వద్దు అని సతాయించాడు కదా, ఈరోజు ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు.
హలో సరే, కొంచెం కొంచెం ఈ సభా కార్యక్రమం కానీ కార్యక్రమం కానీ ముఖ్యంగా భూమి మీద సూర్యుడు ఉదయం ఎలా ఉదయిస్తే సాయంత్రంగా ఎలా ఉంటుందో ఈ కార్యక్రమానికి సూర్యుడిలాగా శ్రీనివాసరెడ్డి గారు మాకు సహకరించారు. రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమానికైనా కూడా శ్రీనివాసరెడ్డి గారి సహాయంతోనే మేము ప్రోత్సహిస్తూ ఉంటాము. కాబట్టి మా అందరి తరఫున ఆయనకు ఒక బహుకరణం.
అందరూ కరతాళ ధ్వనులతో శ్రీనివాసరెడ్డి గారు ఇంకా పని పెడతామని, ఇంకా పని పెడతామని మీరు అన్నీ చేయాలని.
జూమ్ చేసుకో.
చదువుకొని రాష్ట్ర నలుమూలల మరియు దేశం మూలల కూడా అనేక ప్రాంతాలలో ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలన చేయడం, కన్నతల్లి లాంటి పాఠశాల చదువుకున్నాం. ఈ పాఠశాల వలన మా విద్యా జ్ఞానము పెరిగింది. మేము ఏదో విధంగా పనులు చేసుకొని జీవితాన్ని సాగించగలిగినాం. పది మందికి ఉపయోగపడిగా పడాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కన్నతల్లి లాంటి పాఠశాలకి ఏదో కొంత తమ వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ డబ్బా ఆయనే కాదు, ఆయన కుటుంబ సభ్యులు కూడా, ఏ బాబు కార్తీక్ అందరిని కూడా తీసుకుని వచ్చి ఈ పనిలో నిలిపి దగ్గరుండి ఈ పనులను చేయించాలి, చేసే పనిని మళ్ళా మళ్ళా మనం ఏలు పెట్టేటువంటి పరిస్థితికి రాకూడదు అని చాలా అంకిత భావంతో అంకిత భావంతో పనిచేయడము, తన పనులను కూడా వదులుకొని పనిచేయడము. దీంతో పాటు ఆయన అంటే అందరికి నమ్మకం, ఈ బ్యాచ్ అందరికి కూడా నమ్మకం నమ్మకం ఉన్నట్టున్నది. ఒక సేన అయితే ఈ పాఠశాలలో మనం ఉన్నా లేకపోయినా కార్యక్రమాలు చేయించగలడు, దగ్గరుండి ఆయన పనులు వదులుకొని చేయగలడు అనేటువంటి ఒక నమ్మకంతో ఆయన మీద వదిలిపెట్టారు. ఎంత ఈరోజు ఆ సైకిల్ స్టాండ్ చూస్తా ఉంటే ఎంత చక్కగా ఉంది, అసలు ఆ పాఠశాలకే వన్ని తెచ్చిలాగా ఉన్నది. అది ఒకసారి అది గమనిస్తే అసలు అసలు మన పాఠశాలైనా మనం ఇంత చేసుకోగలమా, మనం ఎన్ని ఇంత రెండు మూడు లక్షలు పెట్టి మనం ఏం చేయగలం, ఎప్పుడు అవుతుంది మన పని మనలో ఆడుతుంది. కాబట్టి మీ అందరికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, చేసినటువంటి పనుల్ని మనము కాపాడుకోవాలి. ఆ ఉన్నటువంటి గోడల మీద ఉన్నటువంటి రంగులు కానీ మన పూడి ప్రసాద్ సార్ ఒకసారి అందరూ ఆయనకి కరతాళధ్వనులు చేయాల. చూడండి ఎంత ఆలోచన విధానం చేశాడు ఆయన. సెలవుల్లో కూడా ఉండి చేసి మనడు అరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటారు, దాదాపు అరవై ఐదు పైన డెబ్బై లోపు ఉంటారు. ఈ వయసులో రిటైర్డ్ అయిపోయి రిలాక్స్ అయ్యేటువంటి వయసులో పాఠశాలకి ఆదుకోవడానికి కన్నతల్లిని ఆదుకున్నట్లుగా పాఠశాలను ఈరోజు ఆదుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ డెబ్బై రెండు డెబ్బై మూడు బ్యాచ్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా క్లాప్స్ కొట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
ఎందుకనంటే ఒకరికి పెట్టాలనేటువంటి ఆలోచన, ఏదన్నా ఒకరికి సహాయం చేయాలనేటువంటి కోరిక, ఇవన్నీ కూడా చదువుకున్న దశ నుంచే అలవాటు అయి ఉంటాయి వీళ్ళకి. లేదంటే ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో అన్ని బాధ్యతలు కూడా వీళ్ళంతవరకు తీర్చుకొని ఉంటారు, బాధ్యతలన్నీ అయిపోయి ఉంటాయి. కానీ ఈ దశలో ఏదో పిల్లల మీదో లేదంటే ఇంకొకరి మీద ఆధారపడి ఉండాల్సిన దశలో దాదాపు ఇంత ఖర్చు పెట్టి దాదాపు మొత్తం నాలుగు లక్షల వరకు పాఠశాలకి ఈరోజు వాళ్ళు డొనేట్ చేసి మనందరికీ కూడా ఎన్నో రకాల వస్తువులు కల్పిస్తున్నారంటే వాళ్ళు యొక్క యొక్క దానశీలం దానశీల గుణానికి మనందరం కూడా ఈరోజు వాళ్ళకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పాలి. ఈ పాఠశాల ఎప్పటికి కూడా మన పాఠశాలలో మన సొంత డబ్బులు పెట్టి ఒక సైకిల్ స్టాండ్ నిర్మించగలమా నిర్మించగలమా చెప్పండి ఒకసారి. సైకిల్ స్టాండ్ అందరికి కూడా ఈరోజు దాదాపు మూడు లక్షల వరకు దాన్ని ఖర్చు పెట్టారు. ముఖ్యంగా మన సోమవారం జనార్దన్ రెడ్డి గారు, మనిషి వేగం, మనసులో త్యాగం. చూడండి ఆయన ఎంత వేగంగా ఉంటాడో. ఒకరోజు పాఠశాలకు వచ్చారు, సార్ మీకేం కావాలి, మీరే హెడ్ మాస్టర్ గారా అని అడిగారు. అవును సార్ అన్నాను. సార్ మీకేం కావాలి చెప్పండి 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 అని చెప్పి, మా సార్ నాకు సైకిల్ స్టాండ్ ఒకటి చేయగలిగితే మంచిది సార్ అంటే, సైకిల్ స్టాండా, ఓకే, ఇంకేం కావాలి చెప్పండి మళ్ళీ అడిగారు. వెంటనే నేను ఆలోచించుకునే శక్తి మనకే నాకే అనిపించింది, ఎందుకంటే అది చేయడమే పెద్ద గొప్ప. ఇంకేం కావాలని అనేటువంటి దశలో నేను మళ్ళీ అక్కడ బెంచీలు ఉన్నాయి సార్, అవి కొంచెం ఒక దాదాపు గవర్నమెంట్ ఇచ్చిన బెంచీలు అరవై డెబ్బై ఎనభై వరకు మూలపడిపోయి ఉన్నాయి, మనం పిల్లలకు కూడా ఉపయోగకరంలో లేకుండా ఉన్నాయంటే ఓకే అవి కూడా చేస్తాం, ఇంకేం కావాలి మీకు అన్న. అంటే ఎంత వేగానికి తగ్గట్టుగా పెట్టేటువంటి గుణం ఎంత అవుతుందో అనేటువంటి ఆలోచన కూడా, ఎంత అవుతుందో ఎంత అడుగుతారో వీళ్ళు మనం చెప్పిన తర్వాత మనం చేయగలమా లేదా అనేటువంటి ఆలోచన కూడా ఒక ఆలోచన లేకుండా చేయడం. చూడండి ఎంత ఇలాంటి విద్యార్థులు మన పాఠశాలలో చదువుకొని పోయినందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఒక సందర్భంగా వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ పాఠశాల తరఫున.
గౌరవ ఉపాధ్యాయులందరికీ, ఏ సమాచారాన్నైనా తీసుకెళ్తున్నటువంటి, ప్రజల్లో తీసుకెళ్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు తెలియజే ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఏం చేయడానికైనా నాకు సహకరించిన మా మిత్రులందరికీ అభినందనలు తెలియజేసుకున్నాను. పిల్లలందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. మేము డెబ్బై రెండు డెబ్బై మూడు ఇక్కడే చెట్ల కింద ఎక్కువ భాగం మా క్లాసులంతా చెట్ల కింద జరిగింది. రూముల్లో తక్కువ మేము ఉండింది. సరే, యాభై సంవత్సరాల తర్వాత ఒకసారి పిల్లలందరూ కలుసుకోవాలనే కోరికతో ఆ కోరిక మాకు యాభై సంవత్సరాలు తీరింది. అది కొందరు మిత్రుల ప్రోత్సాహంతో కొంతమంది ఈ మిత్రులు చంద్రశేఖర్ గ్రూప్ క్రియేట్ చేసి అలా అందరం కలవడం, ఈ ఫిబ్రవరిలోనే కలిసాం అందరమే. అసలు యాభై సంవత్సరాలతో కలిస్తే అసలు ఎంత ఆనందంగా అందరూ తాతల్లో ఉండేవాళ్ళని పిల్లలు అంత వయసు మర్చిపోయి అంత సరదాగా నిక్ నేమ్స్తో పిలుచుకుంటూ ఆ రోజు సరదాగా గడిపారు. అలా గుర్తుండింది. సరే, ఆ రోజు మనకి చదువుకున్న స్కూల్కి మన పాఠశాలకి ఏం చేయాలనే ఆలోచనతో మా పిల్లలు ముందుకొచ్చారు. నేను మా మిత్రుడికి అదే సైకిల్ స్టాండ్ చెప్దామని మాత్రమే చెప్పాను నేను వాడికి. కానీ మా హెడ్ మాస్టర్ గారిని పిలిచారు. మా హెడ్ మాస్టర్ గారు ఏం చెప్పారో ఏమో, మా వాడికి పక్క తీసుకెళ్ళి ఏం పాఠం చెప్పారో ఏమో, మా వాడు మూడు కోరికలు ఒప్పుకొని వచ్చాడు. ఏంటి జన భారం కాదంటే నీకేం పర్వాలేదురా ఏమన్నాడు. తర్వాత చెప్పాడు, అందరికీ భారం పడకుండా సైకిల్ స్టాండ్ వరకు ఒక రెండున్నర లక్షల రూపాయల పైన ఖర్చు పెట్టి మా మిత్రుడు జనార్దన్ రెడ్డి, ఇంకో మిత్రుడు రవికుమార్ రెడ్డి వాళ్ళిద్దరే పెట్టుకున్నారు. వాళ్ళిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక మిత్రులు మాకు జూనియర్ అయిన వంకి పెంచలే గారు ఈ స్కూల్లో చదువుకొని అభివృద్ధిలోకి వచ్చి ఆదిశంకర విద్యా సంస్థలకి అధినేత అయిన ఆ పెంచలే గారు నేను ఒక మన పాఠశాలకు ఒక యాభై ఫ్యాన్లు ఇస్తా అన్నారు. యాభై ఫ్యాన్లు దాంట్లో మా మిత్రుడు అంకయ్య సహకారంతో పోయి తీసుకొచ్చుకొని బిగించగలిగాం అన్ని రూముల్లోనూ. మా కొరవ మిత్రులు అందరినీ దాదాపుగా ఒక యాభై నాలుగు బెంచీలని చాలా నీట్గా మంచి ఉట్టేసి చాలా బాగా తయారు చేసి ఇవన్నీ ఇచ్చాం మేము. ఇక్కడ నేను ఎంత ఖర్చు పెట్టినా ఎంత అవుతుంది ఎంత అడగకుండా మనం చేసే పని బాగుండాలా, పది కాలాల పాటు బాగుండాలా, నీట్ నీట్గా ఉండాలని నాకు పూర్తిగా సహకరించారు. వాళ్ళందరికీ నాకు సహకరించి మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నేను. ఇప్పుడు మేము సైకిల్ స్టాండ్ నిర్మించడం ఒక ఎత్తు అయితే దానికి మేము ఉంటే ఒక గుడి నిర్మించాం. దానికి ప్రాణ ప్రతిష్ఠ పోసి చేసి జీవాన్ని పోసినటువంటి ఇక్కడ స్కూల్ సైన్స్ టీచర్ మాస్టర్ గారు పూడి ప్రసాద్ గారికి ఆయన వల్లే అసలు అంత అందం వచ్చింది. కేవలం చూసే వాళ్ళకి అవి బొమ్మలే కావచ్చు, కానీ బొమ్మలు కాదు, బొమ్మలు వేస్తూ దాని గుండా మనందరికీ ఒక మంచి మెసేజ్ రాశారు. పర్యావరణ చికిత్సలు అయితే మెసేజ్లు చూపిస్తూ చాలా అందంగా తయారు చేశారు. ఆయనకి మా మిత్రులందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్న ప్రసాద్ గారు, మీకు ధన్యవాదాలు సార్ మీకు. అలాగే ఇప్పుడు మేము ఆ రోజున ఇచ్చిన మాట ప్రకారం మూడు హామీలు ఇచ్చారు మా మిత్రులు. మూడు హామీలను నెరవేర్చేశాం. మా డ్యూటీ అయిపోయింది. కానీ దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత స్కూల్ మీద ఉంది. ఇది పిల్లలు ఫ్యాన్లు ఏం చేయలేరు, బెంచీలు పిల్లలకని నేను ప్రత్యేకంగా చెప్పేది, నానా ఎక్కి తొక్కడం చేయడం ఎరగొట్టకుండా కానీ ఉంటే మీ తర్వాత పది సంవత్సరాల పాటు తర్వాత వచ్చే పిల్లలందరికీ కూడా అవి వాళ్ళ క్లాసులో ఉపయోగించడానికి ఉపయోగపడతాయి.
రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమానికైనా కూడా శ్రీనివాసరెడ్డి గారి సహాయంతోనే మేము ప్రోత్సహిస్తూ ఉంటాము. కాబట్టి మా అందరి తరఫున ఇది ఒక బహుకరణ.
రెడ్డి గారు
ఇంకా పని పెడుతున్నారు రంగనాథ్ గారు, ఇంకా బాధ్యత పెడుతున్నారు ఆయన.
పని పెడతామని, ఇంకా పని పెడతాం, మీరు అన్ని చేయాలని.
ఏ చేసే కార్యక్రమాల్లో ఏ పనికైనా ఎంత ఖర్చు అయినా వెనకాడకుండా నువ్వు చేయి, మనం బాగు చేయాలనే దాంతో నా మీద నమ్మకంతో అంతా నాకు ఏర్పాటు చేసి నాకు మంచిగా సహకరించిన మా మిత్రులందరికీ, ఇంత అభిమానించిన మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తో ఆనందంగా ఉండాలని మా పాఠశాల స్టాఫ్ తరఫున, తల్లిదండ్రుల తరఫున, ఉపాధి అడాప్ట్ చేసుకున్నాడు. చదువు ఇంటర్మీడియట్ దాకా చదివిస్తారు సార్. ఇంటర్మీడియట్ వరకు మోహన శ్రీ అనే అమ్మాయిని ఇంటర్మీడియట్ వరకు చదివిస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళ పేరెంట్స్ అనుమతి కూడా తీసుకుంటాం రేపు.
Please subscribe my channel. Please subscribe my channel.